పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన దుశ్చర్యకు రగిలిపోతున్న భారత్, we want revenge అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న హ్యాష్ ట్యాగ్. ఘర్మే గుస్కే మారెంగే అంటున్న ప్రధాని నరేంద్ర మోడీ. రెండు దేశాల మధ్య ఉన్న ద్వైపాక్షిక ఒప్పందాలు రద్దవుతున్నాయి. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు అలుముకుంటున్నాయి. ఉగ్రవాదులపై ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయి. దారులన్నీ మూసేశారు. పాకిస్తాన్ తాగునీటికి సాగునీటికి సింధు జలాలపైనే ఆధారపడి బతుకుతుంది. పాకిస్తాన్ ను బొంద పెట్టాలంటే సింధు జలాలను దారి మళ్లిస్తే సరిపోతుంది. ఇప్పటికిప్పుడు దారి మళ్లించే పరిస్థితులు భారత్ దగ్గర లేవు. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే జవహర్ లాల్ నెహ్రూ సింధు నదిపై ఎలాంటి డ్యాములు కట్టమని పాకిస్తాన్ కు మాటిచ్చారు. దేశంలో ఓటు బ్యాంకు కోసం కల్తీ కాంగ్రెస్ ఆడిన ఆటలో నిజమైన దేశభక్తులెందరో నేల కొరిగారు. ప్రస్తుతం పాకిస్తాన్ కు జరిగే ట్రేడింగ్ మొత్తం భారత్ నిలిపివేసింది. ఇప్పటికే గోధుమ పిండి కోసం కొట్లాడుకుంటున్న పాకిస్తాన్ ఉగ్రదాడికి పాల్పడి దాని బొంద అదే తవ్వుకుంది. ఇప్పటికిప్పుడు సింధు జలాలను పూర్తిగా నిలిపివేయడం సాధ్యం కాదు కాబట్టి వచ్చే రెండు మూడేళ్లలో కాలువలు, డ్యాంల ద్వారా పూర్తి నీటిని దారి మళ్లించే ప్రయత్నాలు మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. దీంతో పాకిస్తాన్ లో వ్యవసాయం దెబ్బతిని తాగడానికి నీళ్లు లేకుండా తల్లడిల్లే రోజులు ముందున్నాయి. కరాచీ, ముల్తాన్, లాహోర్ నగరాల్లో ఈ నీటినే ప్రజలకు అందిస్తున్నారు. పాకిస్తాన్ ఎనభై శాతం వ్యవసాయం సింధు నది జలాలపైనే ఆధారపడి ఉంది. పాక్ జీడిపిలో ఇరవై మూడు శాతం వ్యవసాయం నుంచే లభిస్తుంది. పాకిస్తాన్ ఆహార భద్రతకు సింధు జలాలే కీలకం. ఇకపై ఇరవై నాలుగు శాతం జల విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోనుంది. రెండు వేల మూడులో సింధు నది జలాల ఒప్పందం రద్దును జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. సింధు నదిపై ఇప్పటికే పంజాబ్ తీరాన ఒక డ్యాం ఉంది. మరొక డ్యాం నిర్మాణం సాగుతోంది. ఈ నీటిని పాకిస్తాన్ కు పంపాలంటే స్విచ్ ఆన్ సిస్టమ్ తీసుకురావడానికి భారత్ పనిచేస్తుంది. No bullet, no fire, no bomb దాడులు, నో మిసైల్స్. ఇదే మోడీ సూత్రం. పాకిస్తాన్ ను ఎండబెట్టి చంపడమే ఇప్పుడు భారత్ ముందున్న లక్ష్యం. కొట్టకుండా తిట్టకుండా పిసికేయడం అంటే ఇదే. అయినా పాకిస్తాన్ భారత్ లో ట్రేడింగ్ పూర్తిగా ఆపేస్తామని బెదిరిస్తుంది. ఏముంది పాకిస్తాన్ దగ్గర? ఉల్లిగడ్డలు తప్ప. అయినా భారత్ కు ధమ్కి ఇస్తున్నారు. మనం నీళ్ళిస్తేనే బతికే పాకిస్తాన్కే అంతుంటే మనకెంతుండాలి? ఇప్పుడు మోడీ కాళ్ల కింద పాకిస్తాన్ పీక ఉంది. ప్రపంచ బ్యాంకు దగ్గర పాకిస్తాన్ చిప్ప పట్టుకొని కూసుంది. ఏ దేశానికైనా ఎకనామిక్ పవర్ ఉంటేనే విలువిస్తారు. పాకిస్తాన్ కి పవర్ లేదు. మోడీ ఎఫెక్ట్ వల్ల భారత్ లో ఉన్న కుహానా మతశక్తుల్లో కూడా భారీ మార్పు కనబడుతోంది. ఆ కుక్కలకు శిక్ష పడాల్సిందే అంటూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. పాకిస్తాన్ పై భారత్ వేగంగా పావులు కదుపుతోంది. ఏ క్షణమైనా పాకిస్తాన్ పీక నొక్కొచ్చు. పాకిస్తాన్ కు చైనా మద్దతిస్తుందని మన దేశం నమ్ముతోంది. చైనా ఇప్పుడు అనేక అవస్థల్లో కొట్టుమిట్టాడుతుంది.
తయారు చేసిన ప్రాజెక్టులను ఎక్కడ అమ్ముకోవాలని ఆలోచిస్తుంది. ఇదే సమయంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఒకవేళ పాకిస్తాన్ కు చైనా మద్దతు ప్రకటిస్తే అమెరికా చేతిలో చైనా ఉండదు, పాకిస్తాన్ మిగలదు. ఈ సూత్రాన్ని ఒడిసి పట్టుకున్న భారత్ పాకిస్తాన్ పై అష్ట దిగ్బంధన వ్యూహం సిద్ధం చేస్తుంది. గతంలో ఉన్న హిందూ సమాజం వేరు, పహల్గాం ఘటన తర్వాత ఉన్న హిందువులు వేరు. పహల్గాం సంఘటనను ప్రతి సన్నివేశాన్ని భారత్ లో ఉన్న ప్రతి హిందువు తన ఇంట్లో జరిగినట్టుగా ఫీల్ అయ్యారు. మొన్న పుల్వామా, నిన్న పహల్గాం. ఈ ఉగ్రవాదులను తుదముట్టించడం కోసం ప్రతి హిందువు అలర్ట్ గా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో వక్ఫ్ బోర్డు నిరసనలు బంద్ అయ్యాయి. పాకిస్తాన్ జెండాలు కాలబెడుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, పాకిస్తాన్ సైతాన్ అంటూ గొంతెత్తి అరుస్తున్నారు. ఈ అరుపులు హిందూ సమాజం నిజం అనుకోవడం లేదు. యావత్ భారతదేశం మోడీ వైపు ఆతృతతో ఎదురు చూస్తుంది. ఉగ్రమూకల దాడిలో ప్రాణాలు కోల్పోయిన టూరిస్టుల కుటుంబాలకు శబ్దం టీవీ ఘన నివాళులర్పిస్తోంది.